పరం మహాశాంతి. బాపూజీ అంటూ ఉన్నారు, ఆత్మ తమో ప్రధానంగా అయిపోయింది. మరి ఆత్మను సతో ప్రధానంగా తయారు చేసుకోవాలి. తమో ప్రధానంగా జన్మ తీసుకోలేదు ఆత్మ. ఆత్మ జన్మ తీసుకున్న తర్వాత ఈ స్థూల ప్రపంచంలో వస్తూ ఆవరణలు ఎక్కిన వాయుమండలం యొక్క ప్రభావం వల్ల తమో ప్రధానంగా అయిపోయారు. సతో ప్రధాన ఆత్మ పూర్తిగా పరం పురుషులుగా ఉన్నారు, దేవతల్లాగా ఉన్నారు. మూడు తత్వాల్లోకి వచ్చారు. దేవతలు కిందకు దిగుతూ మనుషులయ్యి స్వర్గలోకంలోకి వెళ్ళటం జరిగింది. ఇక పై లోకాలకి వెళ్ళటం, పరంధామానికి వెళ్ళటంకి వాళ్ళకి శక్తి చాలలేదు. ఇక అక్కడ కొంతకాలం ఉండి ఆత్మలో మరి పవర్ ఇంకెక్కడి నుంచి వస్తుందో వాళ్ళకి తెలియదు. ఆత్మ జ్ఞానము పరమాత్మ జ్ఞానంతో పరమాత్మని జ్ఞాపకం చేస్తేనే ఆత్మలో పైకి వెళ్ళేటువంటి శక్తి అనేది వస్తుంది. పరమాత్మతో యోగం చేయటం దేవతలకు తెలియదు. పరమతత్వాల్ని, పరమ లైట్ని పొందే ప్రొసీజర్ వాళ్ళకు లేదు. ఆత్మస్వరూపంలో ఉంటూ యోగం చేస్తే ఉన్నతోన్నతమైన పరంధామానికి, ఆల్మైటీ అథారిటీ దగ్గరికి చేరగలుగుతారు. అచ్చా, పరం శాంతి. నమస్తే, ధన్యవాదాలు.